హాయ్, హలో, నమస్తే friends, welcome to starsatti Entertainment YouTube channel. నేను మీ సతీష్. మన ఆడపడుచుల కొరకే బతుకమ్మ ఆటను మళ్ళొకసారి మన ఆడపడుచులందరికీ గుర్తు చేద్దామని చెప్పేసి అని ఈ వీడియో నేను తీస్తున్నానండి. బతుకమ్మ ఆట వీడియోలు నేను మావాడ బతుకమ్మలు అని చెప్పేసి అని బతుకమ్మ ఆడే సమయంలో నేను కొన్ని షార్ట్స్ వీడియో తీశానండి. మళ్ళొకసారి మన ఆడపడుచులందరికీ ఈ బతుకమ్మ ఆటను గుర్తు చేసి వాళ్ళని ఆనందపరచుదామని చెప్పేసి అని ఈ బతుకమ్మ ఆట వీడియో మీకు మళ్ళొకసారి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నానండి. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ బ్యాడ్ కామెంట్స్ మాత్రం అస్సలు పెట్టకండి. ఎందుకంటే మన ఆడపడుచులు, ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు అందరూ ఉంటారు కాబట్టి మీరు ఒకవేళ వీడియో చూస్తే మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంచెలు నేను రెగ్యులర్గా వీడియోలు తీస్తూ ఉంటాను. ఒకవేళ నా వీడియోలు గిట్లా నచ్చినట్టయితే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు. తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి, పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 వచ్చింది.
వచ్చింది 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 వచ్చింది.
అంటే మాదే ఆ సింగిడితో చెప్పు. ఊరెనక చెరువు మీద ఉప్పొంగె సొగసు వరద, గౌరమ్మ నదులుతుంటే గుండెల్లో ఏదో బాధ.
మరలా రావే రావే మధురమ్మ నేలకు నువ్వే, జగమై నువ్వే దిగావే, జయమే కలిగించా.
ఏ తులాతులా ఆటల్లా, తుమ్మేరమే పాటల్లా, ఈ దృశ్యాలు చిత్రించేయాలా? బతుకంతా తీయని జ్ఞాపకమయ్యేలా.
అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా గద పిల్ల, బంగారు గౌరమ్మ మన ఊరు వాడలా దీవించేలా.
మళ్ళొచ్చే ఏడాది రన్నో, రన్నో పండగ కల్లా, నా చీర సారలకై నువ్వు నీ ఇల్లు చల్లంగుండాలా.
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల,
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్ల అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల,
ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
చేమంతుల్ల పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల,
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఎరులే ఓ నిర్మల,
ఓ నిర్మల లలిత పూల ఎరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లె.